దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారండి? అందరూ క్షేమంగా ఉండాలి. దేవాతి దేవుడు మన జీవితాల్లో అనేక మేలు చేస్తూ మనల్ని ఆదరించి కాపాడుచున్న దేవునికి కోట్లాది స్తోత్రాలు. నిజంగా భయంకర పరిస్థితుల్లో దేవుడు మన జీవితాల్లో అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఆదుకుంటున్నందుకు ఆయనకు స్తుతులు స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 24వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ఎంత మంచి వాగ్దానమో చూడండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలంట. మరి మన దేవుడు కూడా మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నారు. విడువక మన ఎడల కృప చూపిస్తున్నారు. కాబట్టి మనం కూడా శాశ్వతమైన ప్రేమతో దేవునిని ప్రేమించాలి. ఎవరైతే అలా ప్రేమిస్తారో వారికి దేవుని కృప ఆవరిస్తుందంట. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. దేవుని కృపను నీవు పొందాలంటే నీవు దేవునిని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. శాశ్వతమైనటువంటి ప్రేమ నీకుందా ఆయనలో? దేవునితో నీ జీవితాన్ని ఎలా కట్టుకున్నావు? ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉన్నావా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? దేవుడంటే నీకు భయము భక్తి ఉందా? దేవుని యందు నీ నమ్మకత్వం స్థిరత్వంగా ఉన్నప్పుడు నీ ప్రభువు నిన్ను కూడా ఎంతగానో ఆశీర్వదించి కృప వెంబడి కృపనిచ్చే దేవుడు. నీకు శ్రమ వెంబడి శ్రమ వచ్చినా కృప వెంబడి కృపనిచ్చే దేవుడు. కృప నీకు ఆవరిస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితాలను ప్రభు అయిన క్రీస్తు వారి చేతుల్లో పెట్టుకుందాం. ఎప్పుడైతే ఆయన యందు నమ్మకత్వం, భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉంటామో, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తామో, అప్పుడే దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా ప్రేమించి మనకున్న అవసరతలు తీర్చి అంచెలంచెలుగా హెచ్చించే దేవుడు. దేవుడికి నీవంటే చాలా ఇష్టం. ఆయన నిన్నెంతో ప్రేమిస్తున్నారు. మనము కూడా ఆయన్ని ప్రేమిందాం. ఆయన రాకడ ఆసన్నమవుతుంది. అంతా కూడా సిద్ధపడదాం. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా దేవ, నీకే కోట్లాది స్తోత్రాలు వందనాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడో ప్రభువా, మీరు మాకు చేసే ప్రతి మేలుకి వందనాలు. అవునేసయ్యా, మేము నిన్ను ప్రేమించే వారుగుంటే నీవు కూడా మమ్మల్ని ప్రేమిస్తానంటున్నావు. శాశ్వతుడా, పరిశుద్ధుడా, నీతిమంతుడా, న్యాయాధిపతి, నీ కొరకు మేము ఎలా బ్రతకాలో నేర్పించండి అయ్యా. శ్రమల వెంబడి శ్రమలు వచ్చిన కృప వెంబడి కృపనిచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నావు.
అలాగే మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. సర్వ ప్రజలను కాపాడండి. మీ దాసులను, దాసురాండ్రను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆయా ఆర్థిక స్థితుల్లో, ఆయా బలహీనతల్లో ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని తండ్రి, నీవు తప్ప మాకెవ్వరూ లేరు. మీ అనుదిన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి నడిపించి మహిమ పొందండి. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.